కడప జిల్లా ఒంటిమిట్ట కోదండరామస్వామి కళ్యాణోత్సవానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. లక్ష మంది భక్తులు ప్రత్యక్షంగా వీక్షించేలా సీతారాముల కళ్యాణం నిర్వహించడానికి టీటీడీ ఏర్పాట్లు చేసింది. సీఎం చంద్రబాబు దంపతులు స్వామివారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు అందజేస్తారు. రాత్రికి సీఎం ఒంటిమిట్టలోనే బస చేయనున్నారు.
కడప జిల్లా ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ రాత్రి స్వామివారి కళ్యాణం వైభవంగా నిర్వహించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాట్లు చేసింది. 52 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించిన కళ్యాణ వేదికలో సీతారాముల కళ్యాణాన్ని సాయంత్రం 6:30 నుంచి రాత్రి 8:30 వరకు వేద పండితుల సమక్షంలో నిర్వహించనున్నారు. స్వామివారి కళ్యాణానికి సీఎం చంద్రబాబు దంపతులు హాజరు కానున్నారు. సాయంత్రం 4 గంటలకు కడప విమానాశ్రయం చేరుకోనున్న సీఎం చంద్రబాబు 5 గంటలకు ఒంటిమిట్ట వెళ్లి స్వామివారిని దర్శించుకుంటారు. ఆ తర్వాత కళ్యాణ వేదిక వద్దకు చేరుకుని స్వామివారికి ప్రభుత్వం తరపున పట్టువస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు అందజేస్తారు. కళ్యాణం పూర్తయ్యే వరకు 2 గంటల పాటు వేదిక వద్దనే సీఎం ఉంటారు. సీఎం కోసం ప్రత్యేక వేదిక ఏర్పాటు చేశారు. కళ్యాణ వేదిక ఎదురుగా రెండు వైపులా భక్తులు కూర్చోవడానికి 147 గ్యాలరీలు ఏర్పాటు చేశారు. వీటిలో నుంచి ప్రత్యక్షంగా 60,000 మంది కూర్చోవచ్చని టీటీడీ అంచనా వేసింది. మరో 40,000 మంది బయటి నుంచి వీక్షించడానికి ఎల్ఈడీ తెరల్ని అమర్చారు. గ్యాలరీల్లోనే కూర్చున్న భక్తులకు ముత్యాల తలంబ్రాలు, తీర్థప్రసాదాలు అందించేందుకు 28 కౌంటర్లు ఏర్పాటు చేశారు. 3,000 మంది పోలీసులతో పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. ప్రపంచవ్యాప్తంగా సీతారాముల కళ్యాణం శ్రీరామనవమి రోజు పగటిపూట నిర్వహిస్తే ఇక్కడ మాత్రం పౌర్ణమికి ముందు రోజైన చతుర్దశి రోజు నిండు చంద్రుడు వీక్షించేలా కళ్యాణం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. పురాణాల ప్రకారం సీతారాముల కళ్యాణాన్ని చంద్రుడు వీక్షించలేదని బాధపడుతున్న సమయంలో ఆయన కోరిక తీర్చడానికి శ్రీరాముడు ఇక్కడ రాత్రి సమయంలో వివాహం చేసుకుంటాడు అనేది పండితుల మాట. స్వామివారి కళ్యాణ వేదికతో పాటు ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు.
ఈ విధంగా తిరుమల లడ్డుకి ఎంత ప్రాముఖ్యత ఉందో ప్రపంచంలో చూడాలంటే ఒంటిమిట్ట కళ్యాణమే చూడాలంటుంటారు. పెద్దల నుంచి వచ్చిన ఆనవాయితీ. ఎందుకు ఒంటిమిట్ట కళ్యాణం అంత తీపి అంటే అన్యోన్య దాంపత్యానికి, అన్నదమ్ముల అనుబంధానికి అయితేనేమి ప్రతిది కానీ మన రాముని యొక్క లక్షణాలు అలవడాలని, తర్వాత సూర్యవంశము రాముల వారిది కాబట్టి శారీరక ఆరోగ్యము వనగూరాలని, మరియు మానసిక ఆరోగ్యము కావాలంటే చంద్రుడు ప్రధానం కాబట్టి చంద్రుడు ఈ యొక్క శిక్షణ మన మీద ఉంటుంది కాబట్టి అది కారణంగా మానసిక ఆరోగ్యాలతో కాబట్టి మరీ ముఖ్యంగా ఈ సంవత్సరము రాజు సూర్యభగవానుడు. అందుకే ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం అవభాస్కరం దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమస్తుని అక్కడ కళ్యాణ గడిలో అందరితో అర్చక స్వాముల వారు భగవన్నామసున్న అందరితో చేర్చడం ద్వారా ఒక వైబ్రేషన్ ప్రపంచవ్యాప్తంగా విస్తరించబడుతుందన్నమాట. అది విశేషము. ఓం నమో నారాయణాయ. జై శ్రీమన్నారాయణ.
సీతారాముల కళ్యాణ మహోత్సవం సందర్భంగా పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. కడప నుంచి రాజంపేట వైపు వెళ్లే బస్సులు, వాహనాల్ని దారి మళ్లించారు.